హాయ్ JEE aspirants, మీకు అయితే బ్రేకింగ్ న్యూస్. మరి మే పదిహేడున, మరి జు జూలై సారీ మనకి ఏప్రిల్ పదిహేడున పదిహేడున JEE Mains అంటే ఇంకా నాలుగైదు రోజుల్లో మరి JEE Mains రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది. ఆల్రెడీ మనకి తెలుసు. మరి ఆల్రెడీ వీళ్ళు డేట్స్ అయితే ఇంతకుముందు ఇచ్చేశారు. మరి అదేవిధంగా ఈ జాతీయ ఇంజనీరింగ్ కాలేజీలో ప్రవేశం నిర్వహించిన ఉమ్మడి ప్రవేశ పరీక్ష JEE ఫలితాలు ఈ నెల పదిహేడున విడుదల చేయనున్నట్టు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఎన్టీఏ వాళ్ళు అయితే ఒక వార్తా కథనం అయితే వచ్చేసింది. ఆల్మోస్ట్ ఎన్టీఏ వాళ్ళు అఫీషియల్గా డిక్లేర్ చేశారమ్మా. మరి ప్రతి ఒక్కరు కూడా మన mentorship జాయిన్ అవ్వండి. mentorship జాయిన్ అవుతూ ఉంటే మీకు మీ తొందరగా మరి హోంవర్క్ చేద్దాం, మనం తొందరగా స్టార్ట్ చేద్దాం. మనకి రిజల్ట్స్ అయితే వచ్చేసింది. ఎన్ఐటీలో సీట్స్ ఎక్కడ వస్తాయి, జిఎఫ్టీలు ఎట్లా వస్తాయి, మరి తొందరగా జాయిన్ అవ్వండి. ప్రతి ఒక్కళ్ళు mentorship జాయిన్ అయితే ఏదైనా మీకు కూడా suppose J E results, J E main ఫలితాలు వచ్చేస్తున్నాయి. సో చూడండి ఇక్కడ ఫలితాలు జాతీయ ఇంజనీరింగ్ కాలేజీ ప్రవేశాలు నిర్వహించిన ఉమ్మడి ప్రవేశ పరీక్ష JEE ఫలితాలు ఈ నెల పదిహేను విడుదల చేయనున్నట్టు నేషనల్ టెస్టింగ్ అని. ఈ నెల ఒకటిన ప్రారంభమైన రెండో విడత పరీక్షలు ఒకటి తొమ్మిదో తేదీ ముగిశాయి. మొత్తం పన్నెండు పన్నెండు లక్షల మంది పరీక్షకు హాజరయ్యారు. తెలుగు రాష్ట్రాల నుంచి రెండు లక్షల మంది వరకు అయితే తొలి రాశారు. తొలి విడత పరీక్షలు జనవరిలో జరిగాయి. ప్రతి ఒక్కరు కూడా యాక్టివ్ అవ్వండి. యాక్టివ్ అయ్యి ఎక్కడ సీట్ వస్తుంది అని మరి డిస్కస్ చేసుకుందాం మనం. మొత్తం పన్నెండు లక్షల మంది ఈ పరీక్షకు హాజరయ్యారు. తెలుగు రాష్ట్రాలు రెండు లక్షల మంది పరీక్షలు. తొలి విడత పరీక్షలు జనవరిలో జరిగాయి. ఫిబ్రవరిలో ఫలితాలు విడుదల చేశారు. అది సెషన్ వన్. సెషన్ టూ రెండు విడతల మెయిన్ పూర్తి కావడం విద్యార్థులు ర్యాంకులు కేటాయించినారు. వీటికి ఆధారంగా JEE అడ్వాన్స్ ఎంపిక ఉంది. ఇరవై మూడు నుంచి JEE అడ్వాన్స్ రిజిస్ట్రేషన్ అయితే జరుగుతుంది. దేశవ్యాప్తంగా మే పద్దెనిమిదిన JEE అడ్వాన్స్ పరీక్ష జరగనుంది. మెయిన్ ఫలితాలు వెలువడిన తర్వాత ఈ నెల ఇరవై మూడు నుంచి అడ్వాన్స్కు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అయితే పెడతారు. ఈ పరీక్షకు దేశవ్యాప్తంగా రెండు పాయింట్ ఐదు లక్షల మంది అయితే JEE అడ్వాన్స్ రాస్తారు. ఇదమ్మా డేటు. తొందరగా అందరూ కూడా మన సబ్స్క్రిప్షన్ తీసుకుని mentorship అయితే తీసుకోండి. ప్రతి ఒక్క స్టూడెంట్స్ కూడా కొత్త వాళ్ళు ఎవరు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. మనకి ఇక సమయం లేదు, మనం హోంవర్క్ చేయాలి. ప్రతి ఒక్కరు కూడా మీ పిల్లవాడికి, మీ అబ్బాయికి, అమ్మాయికి ఎక్కడెక్కడ సీట్ వచ్చిందని హోంవర్క్ చేద్దాం. తొందరగానే mentorship తీసేసుకుని మనం స్టార్ట్ చేద్దాం. రెండు వేల రూపాయలు తీసేసుకుని, ఎందుకంటే నేను తర్వాత జాయిన్ అవుతాను, ఇప్పుడు జాయిన్ అయినా ఒకటే, అప్పుడు జాయిన్ అయినా ఒకటేనమ్మా. ప్రతి ఒక్కరు మీరు mentorship తీసుకుంటే ఏముందంటే మీకు హెల్ప్ఫుల్గా ఉంటారు. మీ యొక్క ఫ్యామిలీ మెంబర్ లాగా ఎప్పుడు కావాలంటే అప్పుడు నాకు కాల్ చేయొచ్చు, డౌట్ అడగచ్చు. మరి రెండు వేల రూపాయలు కట్టండి. మరి అడ్డం మరి కౌన్సిలింగ్ మిగతా ప్రైవేట్ యూనివర్సిటీ రెండు వేల ఐదు వందలు, ఎంసెట్ కూడా మూడు వేల ఏడు వందలు. మరి ఈ నెంబర్కి కాల్ చేసి మీరు మన మనతో ఎప్పుడైనా మాట్లాడవచ్చు. మీరు మీరు అవకాశాన్ని ఎందుకు యూజ్ చేస్తున్నారు? కొంతమంది స్టూడెంట్స్ పేరెంట్స్ ఇప్పుడు కాదు సార్, నేను తర్వాత జాయిన్ అవుతాను, ఒక్కరోజు ముందు కౌన్సిలింగ్ ఒక్కరోజు ముందు జాయిన్ అవుతారు. ఒక్కరోజు ముందు కాదమ్మా, మనం హోంవర్క్ చేయాలి కదా. మీకు ఏ కాలేజీలో వస్తుందో మీరు డిసైడ్ చేసుకోవాలి. వాట్సాప్ నెంబర్ ఇది, మీరు UPI ID ఇది సిక్స్ పిఎం. మరి UPI ID కాల్ చేసి దీనికి స్క్రీన్ షాట్ షేర్ షేర్ చేయండి. మరి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసి స్క్రీన్ షాట్ షేర్ షేర్ చేయండి. మనకి టైం లేదు, ప్రతి ఒక్కరు అలర్ట్ అవుదాము. అలర్ట్ అలర్ట్ అవటం అనేది ఎంత ముఖ్యమంటే అంత ముఖ్యము. ఇప్పుడు నుంచి హోంవర్క్ చేయాలి ప్రతి ఒక్కరు. హోంవర్క్ చేద్దాం చేద్దాం అంటే ఎందుకంటే రెండు రోజుల ముందు, ఒక రోజు ముందు హోంవర్క్ చేయలేరు కదా. మనము అలర్ట్గా ఉండాలి. ఇది డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. మరి మరి త్వరలో మనకి JEE Main రిజల్ట్స్ మనకి ఈరోజు పదకొండో తారీఖు, ఇక్కడ నాలుగు రోజులు మరి రియల్గా రేపు మీకు ఆన్సర్ కీ వచ్చే అవకాశం ఉంది. ఆన్సర్ కీ వచ్చేస్తుంది రేపు మధ్యాహ్నానికి ఆన్సర్ కీ వచ్చేస్తుంది. మరి మరి JEE Main రిజల్ట్స్ అయితే త్వరలో ఉంది. అందరు యాక్టివ్ అవ్వండి, నిద్రపోమాకండి. స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ యాక్టివ్ ఎనర్జెటిక్గా ఉండాలి. ఇక్కడ నుంచి మన పిల్లవాడికి ఎక్కడ వస్తుంది ఏంది, యాక్టివ్ మోడ్లోకి వచ్చేయండి. స్లీపింగ్ మోడ్లో నుంచి ప్రతి ఒక్క స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ యాక్టివ్ మోడ్లోకి వచ్చేసి మనము మనం ఏం చేయాలి, యాక్టివ్ మోడ్లో ఎప్పుడు వరకు ఉండాలంటే మీరు జూలై వరకు జూలై వరకు యాక్టివ్ మోడ్లో ఉండాలమ్మా. పేరెంట్స్ కానీ టీచర్ కానీ మరి స్టూడెంట్స్ కానీ జూలై మరి ఆగస్ట్ ఫస్ట్ నుంచి క్లాసులు అవుతాయి కదా, జూలై వరకు యాక్టివ్ మోడ్లో ఉండాలి, ఎనర్జెటిక్గా ఉండాలి, ఇట్లా అలర్ట్గా ఉండాలి. ఏది సీఎం సిటీకి మన ప్రతి ఒక్కళ్ళు అలర్ట్గా ఉండాలి, మెసేజ్కి రిప్లై ఇవ్వాలి. మరి మన చ మరి దీనిలో కూడా mentorship లో జాయిన్ అవ్వండి ప్రతి ఒక్కళ్ళు. ఎందుకంటే ఈ నెల పదిహేడున అయితే వచ్చేస్తాయి రిజల్ట్స్. రిజల్ట్స్ వచ్చిన తర్వాత మీకు ర్యాంక్ కూడా ఇచ్చేస్తాడమ్మా. ర్యాంకు మీకు ర్యాంక్ వచ్చేస్తుంది ప్రతి ఒక్కరికి. ఈ రిజల్ట్స్ వచ్చిన రోజు ఏంటంటే జనవరి మరి అదేవిధంగా ఏప్రిల్కి సంబంధించిన రెండిట్లో ఏది ఎక్కువ ఉంటే అది మీకు ఇవ్వటం అయితే జరుగుతుంది. అది ఏ కట్ ఆఫ్ స్కోరు అది ఏది ఎక్కువ ఉంటే అది which is the best. Suppose జనవరిలో ఎక్కువ ఉంది అనుకో, ఏప్రిల్ కంటే జనవరిదే ఇస్తారు. మరి ఏప్రిల్లో ఎక్కువ ఉందంటే జనవరి రెండు రెండు స్కోర్లు ఇస్తాడు, ముందు ఈ బెస్ట్ స్కోర్ ఇస్తారు. అది స్టూడెంట్స్ మరి ఆల్ the best student ప్రతి ఒక్కరికి. మరి మన ఛానల్లో లైక్ చేయండి, షేర్ చేయండి, mentorship కూడా తీసుకోండి. మీ యొక్క లైఫ్ని వేస్ట్ చేసుకోవద్దు, అది గుర్తుపెట్టుకోండి. మరి నేనేదో ప్రాఫిట్ గురించి ఎట్లా నేను స్టూడెంట్స్కి మొదటి నుంచి స్టూడెంట్స్కి హెల్ప్ చేయాలనే చూస్తాను. హెల్ప్ చేయాలి ప్రతి ఒక్కరు కూడా. ఎన్ఐటీలు, జిఎఫ్టీలు, మరి త్రిబుల్ ఐటీలు అన్నీ జల్లెడ పడదాం, ఎక్కడెక్కడ సీట్ వస్తుంది ఏంది. మరి మరి మీరు డీమ్డ్ యూనివర్సిటీకి ఎవరు వెళ్ళొద్దు. మీకు నైంటీ ఫైవ్ వచ్చినా నైంటీ సిక్స్ వచ్చినా డీమ్డ్ యూనివర్సిటీకి వెళ్ళొద్దు. ఓసీ పిల్లలకి నైంటీ ఫైవ్ వరకు సీట్స్ వచ్చేస్తాయి. ఓబీసీ పిల్లలకి ninety five, ninety four, ninety three వరకు సీట్స్ వచ్చేస్తాయి. ఎస్సీ పిల్లలకి ఎయిటీ పర్సెంట్ వరకు, ఎయిటీ పర్సెంటేజ్ వరకు సీట్ వస్తుంది. ఎస్టీకి సెవెంటీ సిక్స్ వరకు సీట్స్ వస్తాయి. ఎవరు కూడా మరి డీమ్డ్ సైడ్ వెళ్ళొద్దు. ఇక్కడ మంచి ప్లేస్మెంట్స్ మీకు దొరికే అవకాశం. All the best, thank you, bye.